అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు లక్ష్మీదేవి అనుగ్రహంతో జూన్ మాసంలో ఇరవైవ తేదీన లక్ష్మీప్రద యోగం, అదృష్ట యోగం తలుపు తట్టబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉండబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రతిఫలితం పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మేము ఏం చెప్తున్నామనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదండి, వీడియోలోకి వచ్చేద్దాం. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. Guruji Ganesh Raju, phone number nine five seven three zero five eight six two five. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశిపై లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. దీంతో ఈ రాశి వారికి డబ్బు కొరత అనేది అస్సలు ఉండదు. హిందూ మతంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడానికి అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఈ పర్వదినాన మహాలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాదండి, ఉపవాస దీక్షలు కూడా పాటిస్తారు. ఒక వ్యక్తి జీవితంలో సంతోషంగా ఉండాలంటే డబ్బు కొరత అనేది అస్సలు కూడా ఉండవద్దని నమ్ముతారు. అందుకే ప్రతి ఒక్కరూ సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు కోరుకుంటారు. అయితే ఆ తల్లి అనుగ్రహం లేకపోతే ఆర్థిక సమస్యలతో అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో వీరికి జీవితంలో డబ్బు కొరత ఉండదు. అసలు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరమే రాదు. ఈ సందర్భంగా ఈ రాశి వారికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు లభించబోతున్నాయి. ఈ రాశివారు కుజుని ప్రభావంతో ఏ పని అయినా చాలా కష్టపడి చేస్తారు. అనుకున్న పనులు పూర్తి అయ్యేంత వరకు విశ్రాంతి తీసుకోరు. వీరిలో మంచి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. స్వతహాగా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఎల్లప్పుడూ ఆశావాదంతో ఉంటారు. తాము చేసే పనులు అన్నీ కూడా నిజాయితీగా చేస్తారు. అంతేకాదు, వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువ. ఈ కారణంగా జీవితంలో బాగా రాణిస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా లక్ష్మీదేవి దయతో భారీగా ఆదాయాన్ని ఈ రోజే పొందుకోబోతున్నారు. రావాల్సిన ధనం తిరిగి రావడము, ఇవ్వరు అనుకున్న వారు ధనాన్ని తెచ్చి ఇవ్వడము, లేదా ఎక్కడైనా మీకోసం ఉంచిన ధనం ఈ రోజున పోగు చేసుకోవడం జరుగుతుంది.
డబ్బుకు ఇక లోటు ఉండదు. అందరితో వీరు ఆప్యాయంగా మాట్లాడతారు. ఇలాంటి లక్షణాలే వీరికి జీవితంలో ముందడుగు వేసేలా చేస్తాయి. వీరిలో ప్రశ్నించే సామర్థ్యం, కళాత్మక సామర్థ్యం చాలా ఎక్కువ. కెరియర్ పరంగా అద్భుత విజయాలు అయితే సాధిస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా ఈ రోజు నుండి తోడు కావడంతో ఆర్థిక పర సమస్యలు అస్సలు ఎదుర్కోరు. జీవితంలో అందరి పట్ల చాలా విశ్వాసంగా ఉంటారు. ఎల్లప్పుడూ కూడా నిజాయితీతో పనిచేస్తారు. ఎంత కష్టమైన పని అయినా సరే అస్సలు భయపడరు. చాలా ధైర్యంతో తమకు అప్పగించిన పనులను పూర్తి చేస్తారు. వీరు నలుగురిలో ప్రత్యేకంగా ఉండడాన్ని ఇష్టపడతారు. కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాదు, ఎల్లప్పుడూ ఇతరులకు సాయం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. ఈ రాశివారు సాధారణ జీవితాన్ని, విలాసవంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. దేనికోసము వీరు కష్టపడి పని చేయాలో వీరికి ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ రీచ్ అయ్యాక ఇంకొక టార్గెట్ పెట్టుకుంటారు. ఎప్పుడూ కూడా క్షణం తీరికగా కూర్చోరు. వీరి యొక్క కృషి, అంకితభావం కారణంగానే లక్ష్మీదేవి ఆశీస్సులు ఇకపై మెండుగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు పరీక్షా సమయాన్ని ఎదుర్కొన్నా ఇక ఇప్పటి నుంచి అనుకున్న విధంగా మీ జీవితాన్ని మార్పు చేసుకోవడానికి ఒకదాని వెంబడి ఒకటి అవకాశం లక్ష్మీదేవి ఇస్తుంది. లక్ష్మీదేవి సంపదకు మాత్రమే కాదండి, సుఖ సంతోషాలకు కూడా అధిదేవత. ఇక నుంచి మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న స్పర్ధలు కూడా తొలగిపోతాయి. దీంతో పాటు వీరికి వివాదాలను పరిష్కరించుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే ఎలా బయటపడాలో వీరికి తెలుసు. ఇక ఈ సమయంలో వీరికి లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా పుష్కలంగా లభించడంతో ఏ సమస్య ఉండదు. డబ్బు సమస్య అస్సలు ఉండదు. నిత్యము శివారాధన చేసుకోవడం, ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించుకోవడం, ఓం శ్రీ మాత్రే నమః ఈ యొక్క మంత్రాన్ని నిత్యం పఠించడం మీకు అంతా మేలుకర ఫలితాలు కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.